హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టమోటా నిల్వ పచ్చడిని తయారు చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా ఒక కేజీన్నర టమోటాలు తీసుకొని కడిగి పెట్టుకోవాలి. ఈ కడిగి పెట్టుకున్న టమాటాలని పొయ్యి మీద ఒక చిన్నపాటి పాత్ర పెట్టుకొని ఆ పాత్రలో ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి వాటర్ పోయకుండా పూర్తిగా ఆ టమాటాలు వచ్చే వాటర్తోనే ఉడికించుకోవాలి. అడుగంటకుండా ఉండేటందుకు రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టుకున్న తర్వాత రెండు నిమిషాలు మూడు నిమిషాలకి అది కొంచెం మగ్గుతుంది. ఈలోపు మనం చింతపండు, కల్లుప్పు, మిరప్పొడి తీసి పెట్టుకుందాం, పక్కన పెట్టుకో ఉండాలి. ఇప్పుడు మనం ఆ మూత తీసేసి టమాటాలు మగ్గినాయో లేదో ఒక రవ్వట కలిపెట్టుకొని చూద్దాం. ఇప్పుడు టమాటాలు హాఫ్ బాయిల్డ్ అయిపోయినాయి. ఈ హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత పసుపు ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఆ విధంగా కలిపెట్టుకొని ఇవి పూర్తిగా ఆ టమాటాల్లో వచ్చేటటువంటి వాటర్తోనే మగ్గిపోవాలి. వాటర్ అయితే దీంట్లో నీళ్ళైతే ఈ టమాటాలో వేయకూడదు. ఇందులో కొద్దిగా కల్లుప్పుని వేసుకుందాం. కల్లుప్పు వేసుకుంటే ఆ విధంగా కలిపెట్టిన తర్వాత కల్లుప్పు వేస్తే తొందరగా టమాటాలు మగ్గిపోతాయి. అందుకని ఈ కల్లుప్పు వేసాం. ఇప్పుడు కల్లుప్పు వేసిన తర్వాత ముక్కాలు భాగం ఈ టమాటాలు ఉడికిపోయింది. అందులో చింతపండు వేస వేసుకుంటున్నాం. చింతపండు వేసుకొని ఈ చింతపండు కూడా అందులోనే మగ్గిపోతుంది. ఈ మగ్గిపోయేంత వరకు మనం మూత పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకబెట్టి ఉడకబెడదాం. తర్వాత మనం రెండున్నర స్పూను మిరప్పొడి వేసుకొని కల్లుప్పుని మిక్సీలో పట్టుకున్నాం. ఆ మిక్సీలో పట్టుకున్న కల్లుప్పుని రెండు స్పూన్లు తగినంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండుటిని బాగా కలిపెట్టుకోవాలి. మొత్తం వాటర్ టమాటాలో ఉండేటటువంటి వాటర్ మొత్తం ఇనిగిపోయేటట్టుగా ఈ టమాటాలని అందులోనే వాడ్చుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెడదాం. మూత పెట్టి ఒకటి రెండు నిమిషాలు ఆ విధంగా మగ్గనిద్దాం. ఈలోపు ఆవాలు తీసుకొని ఆవాల్ని వేయించుకుందాం. ఆవాలు వేయించుకొని ఆవాల్ని తీసి పెట్టుకుందాం, పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా మెంతుల్ని తీసుకొని మెంతులను కూడా ద్వారగా వేయించుకుందాం. మరి ఎర్రగా వేయిస్తే మాడాసన వస్తుంది. మెంతులు కూడా పక్కన తీసి పెట్టుకొని టమోటాలు బాగా వాడిపోయింది. ఇప్పుడు ఆవాలు మెంతుల్ని మిక్సీలో పట్టుకొని ఆ మిక్సీలో వచ్చిన మిశ్రమాన్ని మనం ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాం. రెండు టేబుల్ స్పూన్లు, మీకు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు, కానీ మేము ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లే వేసాం. ఈ రెండు టేబుల్ స్పూన్లు వేసిన తర్వాత తెల్లగడ్డలు వెల్లుల్లిపాయలని తీసుకొని వాటిల్లో కొంచెం కొద్దిగా మిక్సీలో పట్టుకొని మిక్సీలో పట్టుకొని ఆ మిక్సీలో మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేయాలి. తెల్లుల్లిపాయలు కూడా వేయాలి. వేసి రెండింటిని బాగా కలిసేంతవరకు, ఒకే దగ్గర ఉండకుండా మొత్తం కలిసేంతవరకు కలాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలో పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండలు తీసుకొని అందులో ఒక నాలుగైదు స్పూన్లు నూనె వేసుకొని రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. రెండు ఎండుమిరపకాయలు వేసి ఇది బాగా ఆయిల్ వేడెక్కేంతవరకు ఉంచుకొని ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డల్ని అందులో నూనెలో వేసి తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత మినప్పప్పు, పచ్చెనపప్పు వేసుకొని ఫ్రై అయ్యేంతవరకు నూనెలో వేగించుకున్న తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ, కరివేపాకు వేసుకోవాలి. ఈ ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీలో పట్టుకున్న తర్వాత నూనె కూడా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత రెండింటిని కలిపి ఈ విధంగా ఆ నూనెలో మిక్సీలో వేసుకున్నటువంటి టమోటాలని, మెత్తంగా వేసుకున్నటువంటి టమోటాలని మనం ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాం. నూనె కూడా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతే ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. టమాటా చట్నీకి సంబంధించి మొత్తం రెండు మూడు దఫాలు వస్తుంది. కేజీ కేజీన్నర టమాటాలు ఉంటాయి ఇంచుమించుగా. ఈ టమాటాల మిశ్రమాన్ని నూనెలో బాగా కలిసేంతవరకు, పూర్తిగా కలిసేంతవరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ టమాటా చట్నీకి పూర్తిగా కలిసిపోవాలి.
ఈ టమాటా చట్నీ నిల్వ నిల్వ చట్నీ ఇది దాదాపుగా ఒకటిన్నర నెల దాకా ఉండొచ్చు ఉంటుంది. మనకి ఆల్ ఇన్ వన్ మాదిరిగా టిఫిన్స్లోకి అయితే కానీ భోజనంలోకి కానీ అయితేమి అన్నిటిలోకి ఇది బాగా ఉపయోగపడుతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓ పది నిమిషాల్లో అయిపోయేటటువంటి ఈ చట్నీని అందరూ ఇష్టంగా తింటారండి. మీకు ఈజీగా తొందరగా అయిపోయేటటువంటి ఈ చట్నీ ఎప్పుడు ఇంట్లో పెట్టుకోమంటే మనకు అవసరమైనప్పుడల్లా మనం ఉపయోగించుకోవచ్చు. అలాగే మీకు ఈ చట్నీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ నొక్కండి. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.